ఇలా డైలీ అయితే డ్రమ్ము తెస్తూ ఉంటామండి.
చాలా రోజులు అయితే కటింగ్ చేయించుకుందాం అనుకుంటున్నాను, అలాగే అయిపోతుందండి. మాకు కొంచెం ఆడపిల్లల సంతానం ఎక్కువ అండి, నాకు ఇద్దరు ఆడపిల్లలు.
పని అయితే అయిపోయిందండి. ఎవరికొరాలు అయితే మేటలతో సహా ఇంటికైతే వెళ్ళిపోతున్నారు. చెరువులో అయితే జనం ఎవరు లేరు చూడండి. కొంతమంది బండితో కూడా వెళ్ళిపోతున్నారు చూడండి. బండ్లు వేసుకొచ్చిన వాళ్ళు బండి మీద అయితే వెళ్తున్నారు. ఇప్పుడు మేమైతే ఇంటికైతే వెళ్ళిపోతున్నామండి. ఇక్కడైతే సహసిద్ధమైన వస్తువు ఒకటి దొరికిందండి. అది వెనకైతే వాడేవారు, ఈ మధ్యకాలంలో అయితే వాడట్లేదండి. అది వాడుకుంటూ అయితే ఇంటికైతే వెళ్ళిపోతానండి. చూపిస్తాను చూడండి. ఇక్కడ పందుబుల్ల అయితే ఇరుచుకోవడం జరిగిందండి. వేప పందుబుల్ల చక్కగా ఇది కడుక్కుంటా. ఆల్రెడీ పొద్దున టిఫిన్ కూడా అయిపోయిందండి బ్రష్ చేసిన తర్వాత. కాకపోతే ఇక్కడ అటెండెన్స్కి రోజు లేట్ అయితే అయిందండి. ఆ అటెండెన్స్ చేసే లోపల కొన్ని పందుబుల్ల అయితే తీర్చుకుని ఒక పందుబుల్లతో కడుక్కుంటూ అయితే ఇంటికి వెళ్తున్నానండి.
ఏంటి?
వెనకాల డ్రమ్ అయితే కనపడుతుంది కదండి, అది ఉపాధి కూలీలకైతే గబుకు మంచి గట్టా అవుతాయి కదండి.
ఏంటి?
అందుకోసమే మా గ్రూప్ తరపున అయితే ఒక డ్రమ్ము తేవడం జరిగిందండి.
ఇక్కడే ఉన్నా బస్ స్టాండ్లో.
ఇలా డైలీ అయితే డ్రమ్ము తెస్తూ ఉంటామండి.
శాండిబాబుతో ఉన్నా.
ఇప్పుడైతే ఇంటికైతే వెళ్ళిపోతామండి. బాబు దాయకు వెళ్ళిపోదాం.
చేస్తున్నా.
వెనకాలైతే మొక్కజొన్న చేను అయితే తీరుతున్నారండి చూడండి. వెనకాల ఉన్నారు. మొత్తం అంతా చెరువు అంతా చూడండి ఒకసారి. ఇదంతా చెరువు అండి. ఇంటికైతే వెళ్తున్నామండి.
హాయ్ అండి, మీరు అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చాలా రోజులు అయితే కటింగ్ చేయించుకుందాం అనుకుంటున్నాను, అలాగే అయిపోతుందండి. పొద్దునే పనికి వెళ్ళడం, తర్వాత ఏదైనా పని చూసుకున్న తర్వాత మధ్యాహ్నం కాసేపు పడుకోవడం, మళ్ళీ సాయంత్రం ఏదైనా పని చూసుకోవడం అలా అయిపోతుందండి. కొంచెం నిర్లక్ష్యం చేసాను కటింగ్ని, బాగా పెరిగింది ఇదంతా కూడా. ఇప్పుడైతే వెళ్ళి కటింగ్ అయితే ఎంచుకుంటానండి. ఎక్కడికి తల్లి, ఎక్కడికే?
లక్కీ
ఇటురండి మొత్తం అందరూ. మా పెత్తల్లండి రిహానా, చింతల్లి రిషోనా, మా మేనకోళ్ళండి. నీ పేరేంటి తల్లి చెప్పు?
లక్కీ
లక్కీ కదా, అసలు పేరు చెప్పు.
నేను చెప్తా.
నువ్వు చెప్పు.
లక్కీ దునిత బేగం.
జున్నీషా బేగం తల్లి, అప్రిన్ దునీషా బేగం.
అఫ్రీన్ జినిషా బేగం.
నీ పేరు ఏంటి తల్లి? పప్పి, అజీరా, పప్పి అంటారండి ముద్దుగా.
అజీలా.
వీళ్ళందరూ కూడా మాకు నెక్స్ట్ జనరేషన్ అండి ఇదంతా. మాకు కొంచెం ఆడపిల్లల సంతానం ఎక్కువ అండి. నాకు ఇద్దరు ఆడపిల్లలు, మా అన్నయ్యకి ఇద్దరు ఆడపిల్లలు, మా శర్మిలాకి ఇద్దరు ఆడపిల్లలండి, మా అన్నయ్య గారి అమ్మాయికి, మా తమ్ముడికి అయితే ఒక ఆడపిల్ల అండి, మా చెల్లెళ్ళకి ఇద్దరు ఆడపిల్లలండి. నెక్స్ట్ జనరేషన్ గట్టిగానే ఉందండి లేడీస్ తోటి. ఇప్పుడైతే నేను కటింగ్ అయితే వేయించుకుంటా వెళ్తున్నానండి. అక్కడైతే కటింగ్ అయితే వేయించుకుంటాను. ఇప్పుడైతే క్లైమేట్ కూడా చాలా యూజ్ఫుల్గా ఉందండి. రాత్రి అయితే చినుకులు పడినాయి కదండి, అలాగా పెద్ద చినుకులు ఎక్కువగా ఒక రెండు దుక్కులు పైన అయితే వర్షం కురిస్తే బాగుంటుందండి మరి. కానీ క్లైమేట్ మాత్రం చాలా బాగుందండి. ఇలాగే మాత్రం వాతావరణం సాయంత్రం మాటలు కొంచెం చల్లగా గాలి అయితే వీస్తే మాత్రం బాగుంటుందండి. సరే ఇప్పుడైతే కటింగ్ అయితే వెళ్తున్నానండి. తల్లి బాగా చెప్పండి రా.
బాయ్.
తమిళనాడులో నలభై ఎనిమిది డిగ్రీలు,
నలభై ఎనిమిది.
నలభై ఎనిమిది, మనకి నలభై నలభై మూడు.
ఇంకో రెండు డిగ్రీలు వస్తే ఏసీలు దేనికి పనికిరావు.
ఏసీ వల్ల పొల్యూట్ అయిపోద్దంట. మనకు లోపల చల్లగా ఉంటుంది అనుకుంటాం కానీ వాతావరణం చాలా దెబ్బ అయిపోద్దంట.
నీకు నైట్ టైం కూల్ అవుతుంది చూడు, ఆ చల్లదనం ఏసీ ఎన్ని లక్షల రూపాయలు పెట్టినా రాదు. నీ చదవా ఆ విధానం. నీకు కరెక్ట్గా పదకొండు పదిన్నర ఆ టైం అయ్యేటప్పటికి కొద్దిగా వాతావరణం కొద్ది కొద్దిగా చేంజ్ అవుతూ ఉంటుంది. మామూలుగా మార్పులు చేర్పులు మామూలుగా బయట వేసుకొని పడుకుంటే.
మాకు తెల్లారగట్లే లేక మాకు తెల్లారగట్లే చల్లదనం. మాకు వేడి కదా, మాకు కూలే అన్నీ తగ్గేటప్పుడు చాలా టైం పట్టేస్తుంది.
మీది మరీ బతుకు సందు కదా, అసలు రాదు నీకు గాలి.
రాదు.
అగో ఎన్ఎస్ టూ హండ్రెడ్.
కటింగ్ అయితే వేయించేసానండి. కొద్దిగా చూడడానికి కొంచెం అందంగా అయితే ఉంది, లేకపోతే చాలా దారుణంగా ఉండేది. బాబు నువ్వు కూడా కటింగ్ వేయించుకుని వచ్చాయా? అల్లు అర్జున్ కటింగ్ అటువంటి జాగ్రత్తగా వేయించుకుంటారా? ఏ అట్ట కటింగ్ కూడా వేయించుకో.
వద్దు.